అందరికీ ప్రైజ్ లార్డ్. ఆగస్ట్ నైన్త్ ఈరోజు దేవుని వాగ్దానము, నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. యిర్మీయా ముప్పయో అధ్యాయం పదిహేడో వచనము. ఎన్నో సంవత్సరాలుగా అనారోగ్యంతో బాధపడుతూ ఎంతోమంది వైద్యులను సంప్రదించిన వ్యాధి నుండి విడుదల లేదే అని బాధపడుతున్నావా? పరిశుద్ధ గ్రంథంలో పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావముతో బాధపడుతూ అనేక మంది వైద్యుల చేత ఎన్నో తిప్పల పడిన ఒక స్త్రీ గురించి రాయబడి ఉంది. ఆమె యేసును గురించి విని ఆయన వస్త్రపు చెంగు ముట్టి స్వస్థత పొందుకుంది. యేసు ఆమెను చూసి, అమ్మా, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను అని సెలవిచ్చారు. ఈరోజు నీవు ఎంత పెద్ద వ్యాధితో ఉన్నా, అది శరీర సంబంధమైనదైనా ఆత్మ సంబంధమైనది అయినా, నీవు యేసయ్య మాట విని నీ హృదయంలోకి ఆయనను చేర్చుకొని ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే నీకు తప్పకుండా సంపూర్ణమైన ఆరోగ్యం కలుగుతుంది. అంతేకాదు, నీ ఆత్మకు రక్షణ అనుగ్రహింపబడుతుంది. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.